శనివారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ గత బడ్జెట్ల కంటే విభిన్నంగా ఉంది. ఇది పేద మధ్యతరగతి కుటుంబాల కుటుంబాల వాళ్ళు స్వాగతించే బడ్జెట్గా ఉంది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్స్ని మరి ఎంప్లాయీస్కి నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షలు పెంచడం అనేది పెద్ద ఊరట. ఇది ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నామంటే ఈ ఊరట ఈ బడ్జెట్లో కల్పించడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లని ఇవాళ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. దానివలన పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి మెరిట్ గల విద్యార్థులకి ఎంబీబీఎస్ సీట్లు రావడానికి ఎంతైనా ఆస్కారం ఉంది. దాని ద్వారా విద్యని వైద్యని వైద్యాన్ని పేద ప్రజలకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం వ్యవసాయ రంగానికి లక్ష అరవై మూడు వేల కోట్లు, లక్ష డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని కేటాయించారు. దాని ద్వారా గ్రామీణంలో గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే దేశానికి పట్టుకొమ్మలు పరిశ్రమలే కాబట్టి ఆ పరిశ్రమల అభివృద్ధి కోసం కూడా పెద్ద ఎత్తున అమౌంట్ని కేటాయించడం కూడా చాలా బాగుంది. ఈ బడ్జెట్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది. బడ్జెట్ కేంద్ర బడ్జెట్ని మేమంతా న్యాయవాదులంతా కూడా స్వాగతిస్తున్నాం. కాబట్టి ఈ బడ్జెట్లో న్యాయస్థానాల నిర్మాణం కోసం కానీ న్యాయమూర్తి నియామకం కోసం ఇంకొక అమౌంట్ అలాట్ చేసినట్టయితే బాగుండేది. తద్వారా న్యాయ వ్యవస్థ అనేది వాళ్ళు ప్రజెంట్ న్యాయ వ్యవస్థ మీద అందరూ ఆధారపడుతున్నారు కాబట్టి దానికి ఎక్కువ ఫండ్స్ చేస్తే బాగుండేది. సప్లిమెంటరీ బడ్జెట్లో అయినా సరే జ్యుడిషియరీకి అమౌంట్ కేటాయించాలని కూడా మచిలీపట్నం నుంచి మేమంతా కూడా కోరుకుంటున్నాం.